హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సివి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఈరోజు అయితే G+1 బిల్డింగ్తో, లో బడ్జెట్ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది మొత్తం మీకు డీటెయిల్స్ చెప్తాను చూడండి. ఇది వచ్చి ఫ్రెండ్స్ DTCP layout, 84 గజాలు, ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి. కార్నర్ అండి ఇది కూడా, south and east and south corner friends. చూడండి అవుట్లుక్ అయితే బాగుంది. అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి మీకు బిల్డింగ్ మొత్తం. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది కిచెన్ అండి. సేమ్ కిందన ఎలా ఉందో పైన కూడా అదేలా ఉంటుందండి. మోడల్ ఒకటే అనమాట. 38 లక్షలు మాత్రమే అండి. పైన ఒక మిద్దె ప్రొవైడ్ చేశారు. మంచి ప్రైమ్ లొకేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది బిల్డింగ్ అయితేనే. ఒక బెడ్ కింద అయితే ఒక బెడ్రూము, హాలు, కిచెన్ అండి. పైన కూడా సేమ్ అదేనమాట. 38 లక్షలు మాట్లాడుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. మీరు చూడండి, బిల్డింగ్ నచ్చితే కనుక కాల్ చేయండి. 84 గజాలు మాత్రమే అండి, సౌత్ ఈస్ట్ అండి. 100% వాస్తు, 80% బ్యాంక్ లోన్ అవుతుందండి. అసలు ఈ బిల్డింగ్ చూస్తే మనకి ఎవరికైనా సరే 84 గజాల్లో కట్టారా అనేటట్టుగా ఉంటుందండి. అంత బాగుందన్నమాట, ఫెషన్సీగా చాలా బాగుంది. ఈ బిల్డింగ్ కూడా మనం కబోర్డ్ వర్క్లు చేయించుకోవాలండి. కబోర్డ్ వర్క్లు అయితే కనుక చాలా బాగుంటుంది బిల్డింగు. బాగుంది కదా, సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ సింహద్వారం ఉంది, సౌత్ కూడా ఉందండి. చెప్పాలంటే ఒక సౌత్ నుంచి వాడుకోవచ్చు, లేదంటే ఈస్ట్ నుంచి కూడా మీరు వాడుకోవచ్చు. సింహద్వారం అయితే ఈస్ట్ వచ్చింది. అండ్ కాంపౌండ్ వాల్ అయితే ప్రహరీకి అయితే మనకి సౌత్ గేట్ వచ్చిందండి. మీకు అర్థమైంది అనుకుంటా నేను చెప్పింది కదా. సేమ్ కిందన ఎట్లా ఉంటుందో పైన కూడా అట్టానే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది బిల్డింగ్ అయితేనే. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. చూసారు కదా. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. 38 లక్షలు మాట్లాడుకోవచ్చు. 84 గజాలు మాత్రమే ఫ్రెండ్స్. ఒకవేళ మీరు చిన్న ఫ్యామిలీ అయితే కిందనే ఉండి పైన రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదు మీరు పైన ఉండి కిందన రెంట్కి ఇచ్చుకోవచ్చు, ఎట్టయినా పర్వాలేదు. కానీ బిల్డింగ్ నచ్చితే మటుకు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. బాగుంది కదా బిల్డింగు.
అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి.